హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరు బాగుంటే నేను కూడా సూపర్ ఉంటా అనమాట. ఇదేమో పొద్దున్నే మంగళవారం పొద్దున వీడియో. మంగళవారం నేను దందకోయేంతవరకు ఇంకా వీడియో అయితే తీసుకున్నాను అనమాట. ఆ వీడియోని అప్లోడ్ చేస్తున్నా. మీరందరూ ఒక లైక్ చేయండి. అందరికీ గుడ్ మార్నింగ్. సరే కానీ పొద్దున్నే లేచి ఎంత అయింది, ఫోర్ థర్టీ అయింది టైము. ఇట్లా లేచి బయటికి వస్తే ఒక్కరు సౌండ్ కూడా ఉండదు తెలుసా, ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఈ చలికాలం అయినా సరే ఆరు అయినాక చలి పెడుతుంది. ఇట్లా ఫోర్ థర్టీకి అసలు లేస్తే అస్సలు చలే పెట్టదు తెలుసా. వాటర్ ముట్టుకోవచ్చు, అస్సలు చలి అనిపించదు. బయట తిరగొచ్చు, అస్సలు చలి అనిపించదు. ఇంకా నేనైతే ఫస్ట్ లేచి ఫస్ట్ అయితే ముఖం కడుక్కుంటా. ముఖం కడుక్కున్నాక వాటర్ తాగుతా. మీ అందరికి తెలిసిన విషయమే కదా. కానీ ఇంకొక విషయం చెప్తా. ఇది ఈ మా ఇంటి ముందర ఇట్లా కంకర రాళ్ళు ఉన్నాయి కదా, ఈ కంకర రాళ్ళలో రా నడిస్తే రక్త ప్రసరణ అవుతుందంట. రాళ్ళల్లో నడవాలి అంటే పెద్ద పెద్ద రాళ్ళు కాదు, కంకర రాళ్ళు చిన్న చిన్నగా ఉంటాయి కదా, అవి మా ఇంటి ముందర వేసుకున్నాం కదా. ఇంక అక్కడిక్కడ ఒక నాలుగైదు సార్లు తిరుగుతా, ఎక్కువేం తిరగను. తర్వాత ఇంకా ముఖం కడుక్కొని ఇంట్లోకి వచ్చేసి వాటర్ అయితే పొయ్యి మీద పెట్టేసుకుంటా అనమాట. ఇంకా పొద్దున్నే వేడి వేడి గోరువెచ్చని నీళ్ళు తాగితే ఎంత ప్రశాంతంగా ఎంత హాయిగా ఉంటుంది తెలుసా. అసలు నిద్ర కూడా రాదు, ఒళ్ళు బద్ధకమే అనిపించదు అంత పొద్దున్న లేచి వాటర్ తాగితే. నేను కూడా ఈ మధ్యన నేర్చుకున్నాను అండి, మీకు అందరికి చెప్తున్నా కదా. నేను కూడా చాలా రోజులు అసలు నీళ్ళే తాగకపోయేదాన్ని. తర్వాత తర్వాత ఇంకా నా హెల్త్ కొంచెం పాడైపోయిన తర్వాత అప్పుడు నాకు కూడా బుద్ధి వచ్చిందనమాట, ఇట్లా లేచి నీళ్ళు తాగాలి అని. నేను దందకు పోని పోకపోని అదే టైంకి లేచి ముఖం కడుక్కొని వాటర్ తాగుతా. తాగిన తర్వాత దందకు పోతే ఇంకా పని అంతా చేసేసుకొని వెళ్ళిపోతా. పోకుంటే మాత్రం కొద్దిసేపు పండుకుంటా. నిమ్మకాయ పిండుకుంటే టేస్ట్ బాగుంటాయి గోరువెచ్చని నీళ్ళల్లో. అందరు అంటారు జీలకర్ర వాము కూడా వేసుకోవాలని, కానీ ఇంకా ఒక్కొక్కసారి తాగాలనిపిస్తుంది కానీ తాగలేను. ఎందుకో ఏమో నిమ్మకాయ నీళ్ళ టేస్ట్ చాలా నచ్చినాయి నాకు. ఇంకా బియ్యం అయితే కడిగేస్తున్నాను అనమాట. రాత్రి సగం రొట్టె మిగిల్చేసిండ్రు. ఎవరు మిగిల్చిర్రు అని నా బిడ్డను అడుగుతున్నా. తనేమో చదువుకుంటుంది. లేచి వాళ్ళు నాకన్నా ఫస్టే లేచింది. రోజు లేచి అరుస్తూ ఉంటా, కానేమో పండుకుందేమో అనుకున్నా నేను లేచేసరికి. ఎందుకంటే నిన్న రికార్డు సబ్మిట్ చేసేది ఉందని చెప్పింది, కానీ ఏదో రాయలేదంట, ఇంకా కొంచెం ఉంది అన్నది. రాత్రి వచ్చింది, కొద్దిసేపు రాసుకుంది, పండుకుంది. ఇంకా లేచి పొద్దున్నే రాయడం స్టార్ట్ చేసింది. ఇంకా నేనైతే బియ్యం కడిగి పక్కకు పెట్టుకుంటా. కొంచెం సేపు నానితే అన్నం మంచిగా అవుతుంది, ఎందుకంటే ఇవి కంట్రోల్ బియ్యం కదా, చాలా మంచిగా అవుతుంది పొడి పొడిగా. లేకుంటే ఎట్లనో ఒక్కొక్కసారి ముద్ద ముద్ద అవుతుంది, ఒక్కొక్కసారి నువ్వు గంజి వంపినా గంజి వంపకపోయినా సరే ఎట్లా ముద్ద ముద్దనే అయిపోతుంది బియ్యము. అందుకే అయినా ఈ మెరగలేరు కానీ చచ్చిపోతున్నా నేను. రోజు రెండు రోజులకు ఒకసారి ఏరి పెట్టుకుంటున్నా బియ్యము. నాలుగు గ్లాసులు ఏరితే ఒక రోజు రెండు గ్లాసులు, ఒక రోజు రెండు గ్లాసులు కదా, ఇంకా నాలుగు గ్లాసులు అయితే ఏరి పెట్టేసుకుంటున్నాను అనమాట. రాత్రి ఆలుగడ్డలు తెచ్చిన అని చెప్పిన కదా మా ఆయన, ఇంకా వాళ్ళ ఆలుగడ్డ కూర వండుదాం ఇవాళ అనేసి ఆలుగడ్డలు అయితే కడుగుతున్నా. ఆ కడుగులలో వేసి కడుగుతున్నా. ఈ కడుగు నీళ్ళు ఇవన్నీ కొంచెం గంజి ఇవన్నీ కలిపి కొంచెం చెట్లకు కోస్తా నీళ్ళు, చెట్లకు కోస్తే చెట్లు అయితే మంచిగా పెరుగుతాయి అనమాట. ఇంకా రాత్రి కారం పొడి లేక ఏం కూర వండలేను అని చెప్పినా కదా. మీరు షార్ట్ వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది నేను చెప్పిందా. నేను డైలీ ఖర్చు వీడియోలు, ఇంకా పొద్దున్నే లేచి ఏం వండుతా ఏం చేస్తా అని షార్ట్ వీడియోలు అయితే పెడుతున్నా. కానీ ఇంకా లాంగ్ వీడియోస్ పెట్టడమే తక్కువ అనమాట. నేను ఇప్పటి నుంచి ట్రై చేస్తా, లాంగ్ వీడియోస్ చేస్తేనే బాగుంటుంది అనేసి అనుకుంటున్నా. ఇంకా కారం పొడి అయితే రాత్రి ఏం వండలేనని చెప్పినా కదా, నిన్న పొద్దున పాలకూర పప్పు ఉంటే అది వేసేసుకొని తినేసినాం. తర్వాత ఇప్పుడైతే ఆలుగడ్డకి కోసేసుకుంటున్నా. కారపొడి అయితే డబ్బాలకు పోసేసుకున్నా. ఇంకా మూడు ఉల్లిగడ్డలు చిన్న చిన్నగా ఉన్నాయి, మూడు ఉల్లిగడ్డలు, ఇంకా అర్ధ కిలోనేమో ఆలుగడ్డ తీసుకొచ్చిండు. అర్ధ కిలో ఆలుగడ్డ కొంచెం ఉప్పేసి నీళ్ళల్లో ఇంకా అన్నీ కోసి పక్కకు పెట్టుకుంటున్నా. ఎందుకంటే కలర్ మారిపోతాయి కదా ఆలుగడ్డలు, అందుకని. తర్వాత రెండు టమాటాలు, కొంచెం కరివేపాకు చెట్టు కింద తెంపుకొచ్చేసిన. తర్వాత కొత్తిమీర, మా ఆయన ఈ మధ్య కొత్తిమీర ఎక్కువ తీసుకొస్తున్నా అనేసి అన్ని కూరలలో కొత్తిమీర, చట్నీ కొత్తిమీర, పప్పు కొత్తిమీర, అన్నిట్లో కొత్తిమీర వేసేస్తున్నా. నాకు ఎక్కువసేపు మాట్లాడడానికి, ఎవరితోనైనా ముచ్చట్లు పెట్టడానికి బాగా వస్తుంది. ఇట్లా వీడియోలో మాట్లాడడానికి మాట్లాడుతుంటే గొంతు బొంగన్న పోతుంటుంది, మాట్లాడడానికన్నా రాదు. ఎందుకంటే అలవాటు లేదు కదా, ఇప్పుడు అలవాటు చేసుకుంటున్నా కాబట్టి అలవాటు అవుతుందిలేండి. ఏదైనా మనం ఫస్ట్ ఫస్ట్ చేస్తుంటే అస్సలు అలవాటు కాదు, తర్వాత అలవాటు అవుతుంది అంతే కదా. నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఉంటే ఈజీగా అవుతుంది. మనము రోజు ఖాళీగా కూర్చున్నాం అనుకో, రోజు అట్లనే కూర్చోబుద్ధి అవుతుంది. అదే చేస్తూ ఉంటే పని, ఆ పని మనకి ఎంత ఈజీ అవుతుంది అంటే మన ఆ పనినే కావాలి, మళ్ళీ మనం ఖాళీగా కూర్చోలేము అన్నంత ఈజీగా అయిపోతుంది. ఇంకా నేనైతే బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేసుకున్నా కదా, పక్కకు పెట్టుకున్నా కదా, అవి కూడా పొయ్యి మీద పెట్టేసుకున్నా. ఎందుకంటే ఆలుగడ్డలు కోసేంతసేపు నానిపోయినాయి. తర్వాత అయితే కూర అయితే పొయ్యి మీద పెట్టేసిన. ఉల్లిగడ్డలు వేపేసుకొని ఆలుగడ్డలు వేపేసుకోవాలి. ఈ నూనె ప్యాకెట్లు అన్నీ పక్కకు పెట్టినా కదా పొయ్యి కాడ, ఇవన్నీ ఇవాళ తీయాలి. నూనె ఉంటుంది దాంట్లో కొంచెం కొంచెం. నేను నూనె ప్యాకెట్ తెచ్చినప్పుడల్లా పక్కకు పెట్టేస్తా వంపేసుకొని. మళ్ళీ దాంట్లోకి ఒక్కొక్క డ్రాప్ ఇట్లా ఎంత కొంచెమన్నా వెళ్తుంది అనమాట. ఆ నూనె వెళ్ళితే నేనైతే లక్కీ డ్రాప్ అనుకుంటా. అవన్నిట్లో కలిపి ఒక కూరకు అవుతుంది నూనె, అందుకనే పాడే బుద్ధి కాదు. ఒక రెండు మూడు ప్యాకెట్లు అయిన తర్వాత తీసేస్తా, అప్పటి వరకు అట్లనే పెట్టుకుంటా. మళ్ళీ ఆ ప్యాకెట్లను తీసుకుపోయి పొయ్యిలో మంటేనికి అవసరం వస్తాయి కదా, మంట తొందరగా మండుతుంది, ఎందుకంటే కొంచెం నూనె నూనె అంటుకుంటుంది కదా.
ఇంకా కూర అయితే ఆలుగడ్డలు వేపేసుకొని కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకొని కరివేపాకు, కొత్తిమీర, టమాటాలు కూడా వేసేసుకొని వేపేసుకున్నా. ఇంకా తర్వాత కొద్దిసేపు అయినాక అన్నం ఉడికింది, కానీ కూర ఉడికిందా లేదా అని మంచిగా మగ్గిస్తూ చూస్తే ఆలుగడ్డలు అసలు ఉడకలేవు. సరేలే ఇవాళ ఫ్రై ఏమొద్దు, కూర అయితే చేసేసుకుందామని కొన్ని వాటర్ వేసేసి కూర అయితే కంప్లీట్ చేసేసిన. కానీ కూర మాత్రం సూపర్ ఉంది. ఇవాళ నైట్కి కూడా అదే తిన్నాం తెలుసా. కూర మళ్ళీ రొట్టెలు చేసుకున్నా. నా కూతురు రాగానే ఆలుగడ్డ కూర వేసేసుకొని అన్నం వేసేసుకొని తినేసింది. ఇంకా నేనే మా ఆయనకి నాకు రెండు రెండు రొట్టెలు చేసేసిన నైట్కి. ఇంకా పొద్దున పోయేటప్పుడు ఆమె కూడా రెడీ అయిపోతుంది. మేము ఇవాళ కొంచెం లేటే పోయినాం, సెవెన్ అయింది. ఆమె కూడా సెవెన్ టెన్కి అట్లా బస్సు వస్తుంది. ఆమెకు కూడా ఇంకా రోజు ఎట్లా జడేసేది నేనే, జడేసేసిన తర్వాత ఇంకా నేను కూడా తయారైపోయి ఇంకా దబ దబ ఉరుకుడే ఉంటుంది నాది. అప్పటికి ఇవాళ చాలా లేట్ అయిపోయింది కదా. ఆమెకి నిన్న నుంచి చేతులు గుంజుతున్నాయంట, రాసింది ఎక్కువైపోయి రాసేది ఎక్కువ ఉందనేసి నా మీదనే అరుస్తుంది. పొద్దున వీడియో తీసుకోనీకే పోతే రాసుకుంటుంది కదా అని తీయకు నన్ను వీడియో తీయకని కోపం కోపం చేసింది. ఇవాళ దాంతో అస్సలు మాట్లాడలేను, అలిగిన అనమాట. ఇంకా నాకైతే టైం అయిపోయింది కదా, నేనైతే వెళ్ళిపోతున్నా అనమాట. ఇంకా ఇట్లా చున్నీ కట్టుకొని వెళ్ళిపోతా, ఎందుకంటే చెవులలో గాలి జొర్రదు. మళ్ళీ కొంచెం నెత్తి కూడా కటింగ్ ఉంది కదా, గుండు చేపించుకున్నప్పటినే వేసుకుంటున్నా, అంతకుముందు ఏం వేసుకోకుంటుంటే. మీరైతే వీడియో చూసి ఒక లైక్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి.